జయధ్వజము నాకు కనిపించినా కనపడక, నేను ఒకవేళ నేను అగ్నిగుండంలో కాలిపోయినా పర్వాలేదు, నా దేవుడు విడిపించినా విడిపించకపోయినా నేను మాత్రము నీ ప్రతిమకు లొంగను అని చెప్పిన షద్రక్ మెషక్ అబేద్నెగో లాంటి రోషం కలిగిన వారు ఉన్నారా? Do you have that fire inside of you? నా దేవుడు జరిగిస్తాడు. ఇక్కడ trust me, it is not man, it is not money, it is not influence. ప్రభావము కాదు, డబ్బులు కాదు, ఏ మనుషుడు చేసింది కాదు. దేవుడు తానే ఇంతవరకు నడిపిస్తూ వచ్చాడండి. ఈ మీటింగ్ ఈరోజు జరగటానికి కారణము దేవుడే. హల్లెలూయా. దేవుడు ఎందుకు జరిగిస్తున్నాడు? మొదట ఆయన మహిమ కొరకు, రెండోది మీ జీవితంలో అద్భుత కార్యాలు చేయడానికి. ఆమేన్. God is moving powerfully amongst us. Me personal worship ఎలాగుందో మీరు పరీక్షించు.